ఈరోజు అయితే మనం సార్కి పీ వన్ ఫైవ్ జీ అమ్మడం జరిగింది. అండ్ వివో వి ఫార్టీ ఈసారి వి ఫార్టీ ప్రో ఈసారికి అమ్మడం జరిగింది. సో సార్ ఎక్కడి నుంచి వచ్చాడు, సార్ ఎంత దూరం నుంచి వచ్చాడు, మొత్తం డీటెయిల్స్ కనుక్కున్నాం. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాది ప్రకాశం జిల్లా సార్.
ప్రకాశం జిల్లా.
పర్చూరు, చీరాల పక్కన పర్చూరు.
ఏ ఊరు? చీరాల పక్కన పర్చూరు. సో పర్చూరు అంటే ఏలూరి సాంబశివరావు గారు వస్తారు.
ఏది సార్ సార్ అది
ఓకే, పర్చూరు నియోజకవర్గం నుంచి అయితే సార్ ఈరోజు అయితే రావడం జరిగింది. సో మన దగ్గర సార్ మీరు ఫేస్బుక్లో చూస్తుంటారు మా వీడియోస్ అయితే
మీకు వీడియో తప్పకుండా చూస్తాం సార్. మీ వీడియోస్ మీ మీకు
ఖచ్చితంగా చూస్తుంటారు. సో అక్కడ చూసినట్టే ఉందా? ఇక్కడ రిసీవింగ్ కానీ ఏదైనా కానీ ఏమైనా తేడా ఉందా?
ఏం ఎక్కడ మనం వీడియోలు ఎట్టా చూసామో అట్టానే మీరు యాక్టివ్ చేశారు.
ఓకే ఓకే.
మీకు గౌరవంగా చూసారు మాకు. ఓకే, బాగుంది, thank you.
So sir అయితే మన దగ్గర సెల్ కొన్నాడు ఒకటి సెకండ్ హ్యాండ్ ఫోన్, ఇది ఉన్నాడు. అది కొని దగ్గర దగ్గర ఒక నెల అయిందా?
ఇరవై ఐదు రోజులు అయింది.
నెల రోజులు దగ్గర దగ్గర అవుతుంది. మొబైల్ ప్రాబ్లం వచ్చింది. నేనేమన్నా అంటే సార్ పంపించేయండి సార్ అని చెప్పా. ఓకే అన్నాడు. తర్వాత వచ్చేసరికి సార్ డైరెక్ట్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మనం ఏమన్నా అన్నామా లేదా డైరెక్ట్ తీసేసుకొని వేరేది అసలు అన్న చెక్ అయినా చేసుకున్నానా, చెకింగ్ అయినా చేసుకున్నానా, ఇలా ఇన్ని రోజులు అయితే ఎలా కానీ ఏమన్నా కానీ, ఎందుకంటే మిగతా షాపులో అందరూ ఉంటారు, ఇన్ని రోజులు అయింది కదా ఎలా తీసుకోవాలి ఏంటని అడుగుతారు.
ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏమనలేదు. అవును అవును
సో మనం అలా చెక్ కూడా చేయలేదు.
అంటారు. ఏం చేయలేదు.
సార్ ఓకే నాకు గుర్తుంది తీసుకోండి మీరు ఇది తీసుకోకండి అని చెప్పా. సార్ వచ్చినందుకు నేను కూడా ఆన్లైన్ రేట్ మీద కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తగ్గి అయితే చేయించా, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాడు కాబట్టి. సో ఇది అయిపోయింది. సార్ ఏ ఊరు సార్ మీది?
Proddatur sir.
Proddatur. So Proddatur అంటే సార్ మీకు ఎలా తెలుసు మాది? ఏమైనా ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ?
Facebook Facebook
Facebook చూస్తున్నారు. సో ఫేస్బుక్ చూస్తున్నారంటే ప్రొద్దుటూరు నుంచి అయితే సార్ రావడం జరిగింది. మీది ఎక్స్చేంజ్ ఇచ్చారు మొబైల్ అయితే, ఎక్స్చేంజ్ ఇచ్చి mobile Vivo V forty V twenty five pro, ఒక్క నిమిషం ఇచ్చాను సార్, వెనకండి కొంచెం. V twenty five pro exchange ఇచ్చారు సార్. అయితే బ్యాక్ ప్యానల్ ఒకటి మార్చాడు. ఆ కాంబో అయితే బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది అయితే లేదు. కొత్త కాంబో నీట్గా ఉంది, సూపర్గా ఉంది, కంపెనీ ఒరిజినల్ది. ఆ తర్వాత వచ్చేసరికి ఇది ఎక్స్చేంజ్ ఆన్లైన్లో ఎంత పోతుంది sir?
twelve five hundred,
Twelve thousand five hundred. మనం ఏం రేట్ ఇచ్చాం?
fourteen thousand.
పద్నాలుగు వేల రూపాయలు తీసుకున్నాం. ఆన్లైన్లో అయితే పన్నెండు వేల రూపాయలు పోతుంది. సో మీరు హ్యాపీనా? దాని తర్వాత సార్ దగ్గర ఇది ఎస్బీఐ క్రెడిట్ కార్డుకి ఆఫర్ ఉంది. సార్ దగ్గర క్రెడిట్ కార్డు లేదు, ఐసిఐసిఐ ఉంది. సో మనం క్రెడిట్ కార్డు కూడా మీకు అడ్జస్ట్ చేసి ఇచ్చామా లేదా?
Provide provide చేశారు, అడ్జస్ట్ చేసి.
సో మనం క్రెడిట్ కార్డు సార్ లేకపోయినా కానీ సార్కి క్రెడిట్ కార్డు అడ్జస్ట్ చేసి ఎస్బీఐ కార్డు, ఎందుకంటే సార్కి మూడు వేల రూపాయలు ఆఫర్ వస్తుంది. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, మూడు వేల రూపాయలు సిమ్ వేయగానే ఎత్తిపోద్ది. సో సార్కి క్రెడిట్ కార్డు కూడా మనం వేరే వాళ్ళ దగ్గర అడిగి, కస్టమర్ దగ్గర అడిగి మనం అరేంజ్ చేసి ఈ ఆఫర్ క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఏదైతే మనకు వస్తుందో ఆఫర్ మొత్తం సార్కి ఇచ్చేసి, సో మనం మొబైల్ అయితే ఈరోజు ఇవ్వడం జరిగింది. సార్కి మనం ఫస్ట్ టైం నాకు మీ ఇంత దూరం నుంచి వచ్చాను, మీరు ఆరు గిఫ్ట్లు పెట్టారు కదా, నాకు ఒకటో తారీఖు కదా అంటే, సరే ఒకటో తారీఖు కాదు నేను ఈ రోజే మీకు ఇస్తాను, కానీ రెండు గిఫ్ట్స్ అయితే నా దగ్గర లేవు, వచ్చేందుకు ఒకటో తారీఖు పట్టిద్ది, ఆ రోజు ఇస్తానని చెప్పి సార్కి మిగతా నాలుగు గిఫ్ట్లు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. సో ల్యాప్టాప్ బ్యాగ్ ఇనా ఇచ్చారా?
సరే,
బాగుందా?
బాగుంది, సూపర్.
సో ల్యాప్టాప్ బ్యాగ్ సార్కి అయితే ఈరోజు ఇచ్చింది.
హలో,
సో నెక్ బ్యాండ్ కూడా ఇచ్చారా?
ఒక నిమిషం అన్న, బిజీగా ఉన్నాడు.
బ్లూటూత్ ఇచ్చారా? హ్యాపీనా? సో నెక్స్ట్ టైం మొబైల్ కొనేటప్పుడు ఖచ్చితంగా మా స్టోర్కి అయితే మీ ఫ్రెండ్స్ అందరు కూడా రావాలి. సో మీరు కూడా sir next time స్టోర్కి వచ్చేటప్పుడు మాత్రం మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురండి, ఓకేనా?
okay sir, చూస్తా సార్.
హ్యాపీనా? Thank you అండి.